సో ఇదే అండి మన బయో ఎంజైమ్ తయారీ. దీంట్లో మనం ఫ్రూట్ ని పల్ప్ చేసుకున్నాం, తర్వాత బెల్లం వేసుకున్నాం, బెల్లంని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోవాల్సి ఉంటది. తర్వాత దీనికి 1:3:10 రేషియోలో ఎన్ని వాటర్ అవసరమో అన్ని వాటర్ తీసుకున్నాం. సో ఇక్కడ మనకి ఇంకా ఇంత గ్యాప్ వచ్చింది, బట్ కొంచెం గ్యాప్ అన్నది అవసరము, ఎయిర్ అన్నది ఫార్మేషన్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు ఇది ఈ స్ట్రక్చర్ లో ఉంది, అన్ని కలిసి ఉన్నాయి కాబట్టి ఇది మనం ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ గా పెట్టేసుకోవాల్సి ఉంటది. సో ఇలాంటి మూతలు లేని వాళ్ళు పెద్ద డ్రమ్ములలో చేస్తారు అంటే మంచి థిక్ గా ఉన్నటువంటి పాలిథిన్ కవర్ తీసుకొని బాగా థిక్ గా కట్టేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇట్లా మనం దీన్ని ఇప్పుడు ప్యాక్ చేసేసాం. దీన్ని ఈ రోజు కాకుండా రేపు ఎల్లుండి నుంచి ఎల్లుండి ఒకసారి మళ్ళా ఇట్లా ఓపెన్ చేసి జస్ట్ ఇలా ఓపెన్ చేసి తీసినప్పుడు గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ పెట్టుకోవడం, జస్ట్ క్యాప్ ఓపెన్ చేసి పెట్టుకోవడం. బెల్లం కరగలేదు మనం ముద్దలుగా వేసుకున్నామంటే కర్రతో ఒక్కసారి ఒక వారం రోజులు కలుపుకుంటే మొత్తం కరిగిపోతుంది. ఇలా పెట్టుకున్నది మనకు ఒక 3 months తర్వాత ఏమైతుందంటే ఈ ఫ్రూట్ పల్ప్ అంతా ఫర్మెంట్ అయిపోయి కింద సెటిల్ అవుతుంది. మంచి క్లియర్ లిక్విడ్, కలర్ఫుల్ లిక్విడ్ పైకి తేలుతుంది. ఓకే, ఇలా తయారైన దాన్ని ఫిల్టర్ చేసుకొని మనము ఫిల్టర్ చేసుకున్న లిక్విడ్ ని మనం బాటిల్స్ లో కానీ క్యాన్స్ లో కానీ స్టోర్ చేసుకొని నీడలో పెట్టుకోవాల్సి ఉంటది, ఎండలో పెట్టుకోకూడదు. ఇలా తయారైనటువంటి బయో ఎంజైమ్ మనకు 6 years వరకు నిల్వ ఉంటది. తర్వాత మనకి ఈ పల్పునంతా కూడా ఎరువులో వేసుకోవచ్చు. మేమైతే ఏం చేస్తామంటే మా బయోగ్యాస్ యూనిట్ లో వేసేస్తా ఉన్నాం. ఈ కింద ఉన్నటువంటి పల్పునంతా ఇంతకుముందు ఎరువులో వేసుకునే వాళ్ళం, లేదు ఇంకొన్ని వాటర్ కలిపి దాన్ని కూడా డైల్యూట్ చేసి చెట్ల దగ్గర కూడా మట్టిలో కింద వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం బయోఎంజైమ్ తయారైన తర్వాత వాడే విధానం ఏంటిది అంటే ఖచ్చితంగా ఇది అసిడిక్ అన్నది అసిడిక్ అండి. ఎందుకు అంటే దీని pH 3 ఉంటది కాబట్టి కొందరు తెలియక జస్ట్ బయోఎంజైమ్ తయారీ విధానం తెలుసు, తయారైన తర్వాత అట్లనే చెట్లకు అట్లనే వరికి పారిచ్చేస్తే ఏమైతుందంటే అవి ఆకులు మాడిపోతాయి, మొక్కలు కూడా చనిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి కంపల్సరీ చిన్న మొక్కలు, ఒక నెల కన్నా చిన్న మొక్కలు అయితే 5 నుంచి 10 ml, 5 to 10 ml per 1 litre of water తీసుకొని స్ప్రే లేదా కింద డ్రిప్పులో కూడా అంతే. ఆ తర్వాత కొంచెం పెద్ద మొక్కలు, ఒక నెల కన్నా పెద్ద మొక్కలు అయినప్పుడు 20 ml per 1 litre. So ఇంకా పెద్ద చెట్లు మామిడి అవన్నీ హార్టికల్చర్ వాటికి 10 to 30 ml per 1 litre of water. దాన్ని డ్రిప్పులో అలా ఇవ్వచ్చు. డ్రిప్పులో వచ్చేసి ఒక ఎకరాకి 4 లీటర్ల వరకు ఇచ్చుకోవచ్చు మనం. తర్వాత స్ప్రేకి కూడా ఇంతే, పెద్ద చెట్లకైతే 20-30 ml per 1 litre కూడా ఇచ్చుకోవచ్చు బయో ఎంజైమ్స్ ని. చిన్న మొక్కలు అయితే మాత్రం 5 to 10 ml, ఇది గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. అసిడిక్ pH అన్నది 3 ఉంటది కాబట్టి డైల్యూట్ చేసి మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటాయి, ఎరువులో కలిపేసుకుంటే ఇంకా బాగా రిజల్ట్ ఉంటాయి. Thank you అండి. దీనికి ఇంకా మీకు ఏమన్నా డౌట్లు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.